భారతీయ వారసత్వ సంపద అయిన యోగాభ్యాసంతో మానసిక వికాసం, ఆరోగ్య జీవన విధానం సొంతమవుతోందని joint collector collector R Gopalakrishna పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలంలోని కొత్తపట్నం బీచ్ నందు యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమాన్ని జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ జ్యోతి ప్రజ్వలన గావించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యాంధ్ర సాకారం దిశగా వడివడిగా అడుగులేస్తూ ఆరోగ్య భద్రతకు చర్యలు తీసుకుంటోందన్నారు. భారతీయ వారసత్వ సంపద అయిన యోగా విశిష్టతను గుర్తించి ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగున జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించగా అప్పటి నుండి పది అంతర్జాతీయ యోగా దినోత్సవాలను జరుపుకున్నామన్నారు. ఈ ఏడాది జూన్ ఇరవై ఒకటిన జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వైజాగ్లో జరిగే యోగా కార్యక్రమంలో గౌరవ ప్రధానమంత్రి గారు పాల్గొననున్న నేపథ్యంలో యోగా దినోత్సవం రోజున రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది ప్రజలు భాగస్వాములు కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వడం జరిగిందన్నారు. అందులో భాగంగానే గత నెల ఇరవై ఒకటవ తేదీ నుండి నెల రోజుల పాటు యోగాంధ్ర క్యాంపెయిన్ను రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజలను భాగస్వామ్యులు చేసేందుకు పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని చేపట్టడంతో పాటు గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు యోగా శిక్షణ కార్యక్రమాలు, కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నట్లు జాయింట్ కలెక్టర్ తెలిపారు. ప్రజలు పట్టణ ప్రాంతాల్లో కూడా యోగా రోడ్డును ఏర్పాటు చేసి ప్రతిరోజు యోగా సాధన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి వర్గాన్ని యోగాంధ్రలో భాగం చేసే లక్ష్యంతోనే థీమ్ యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ లక్ష్మీ ప్రసన్న, డిపిఓ వెంకటనాయుడు, జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, పశుసంవర్ధక శాఖ D D Ravikumar, B C corporation E D Venkateswararao, Sentinel C E O Sriman Narayana, tahsildar Madhusudan Rao, వివిధ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు మనము యోగాంధ్ర మాసోత్సవాల భాగంగా ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం కొత్తపట్నం బీచ్లో ఈ డెస్టినేషన్ ఐకానిక్ ప్లేస్ యోగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి సుమారు పదిహేను వందల మంది హాజరవడం జరిగింది. సో అదే రకంగా మరి మనం ఇప్పటి వరకు జిల్లాలో తొమ్మిది లక్షల అరవై ఆరు వేల పైచీలకు ఈ యోగా కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. అట్లాగే వంద మంది జిల్లా లెవెల్లో స్థాయిలో ట్రైనింగ్ మాస్టర్ ట్రైనర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. మండల స్థాయిలో కూడా ఒక ఆరు వేల ఏడు వందల మందిని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాం. మొన్నటి నుంచి మనకి ఈ సిటిజన్స్కి ట్రైనింగు సెక్రటేరియట్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా యాభై మంది చొప్పున ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే గ్రామ స్థాయిలో కాంపిటీషన్స్ అనేవి పదిహేను రంగాల్లో మనము కండక్ట్ చేసుకోవడం జరిగింది. అట్లాగే మండల స్థాయిలో కూడా పదిహేను రంగాల్లో ఈ కండక్ట్ చేసుకోవడం జరిగింది. మొన్న రేపు తొమ్మిదో తేదీ నుంచి జిల్లా స్థాయిలో మనము ఈ కాంపిటీషన్స్ అనేవి కండక్ట్ చేసుకోవడానికి ఆల్రెడీ ప్రొసీడింగ్స్ ఇచ్చాము. అట్లాగే మనము ఈరోజు మూడు ప్లేసుల్లో ఒంగోలు, మార్కాపూరు, కనిగిరిలో మనము వయోవృద్ధుల ద్వారా వంద మంది వయోవృద్ధుల చొప్పున ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఐకానిక్ డెస్టినేషన్ కార్యక్రమం నిర్వహించబోతూ ఉన్నాము యాజ్ పర్ ప్రభుత్వం యొక్క షెడ్యూల్ ప్రకారం. అట్లాగే ఇరవయో తేదీన మనము ఎస్హెచ్జి గ్రూప్ చేత ఒక పదివేల మందితో దాదాపు మనం ఒంగోలులో పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ప్రభుత్వం ఏ మేరకైతే మనకి ఈ యోగాంధ్ర క్యాలెండర్ రిలీజ్ చేసి మనకి ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఇచ్చారో ఆ మేరకు మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాము. ఇరవై ఒకటో తేదీన మనం పెద్ద ఎత్తున జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కార్యక్రమానికి మనము ఏదైతే వైజాగ్ కార్యక్రమం ఉందో దాంతో కోఆర్డినేట్ చేస్తూ మనం ఇచ్చేస్తున్నాం. సో ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.